Health tips. బీరు తాగడం వల్ల ఎన్ని ప్రయోజనాలో? ప్రపంచంలో అత్యంత పురాతనమైన పానీయాలలో బీర్ ఒకటి. వేల సంవత్సరాలుగా దీన్ని తాగుతూనే ఉన్నారు. పురాతన నాగరికతల నుండి నేటి పబ్ కల్చర్ వరకు బీర్ పానీయం వేడుకల్లో కనిపిస్తూనే ఉంది. దీని రుచి, చల్లని లక్షణం వల్ల ఎంతోమంది దీన్ని తాగేందుకు ఇష్టపడుతున్నారు. ఆల్కహాల్ తీసుకోవడం వల్ల ఆరోగ్యపరంగా నష్టాలు ఉంటాయని చెబుతుంటారు. అయితే కొన్నిసార్లు మితంగా తీసుకునే ఆల్కహాల్ కూడా ఆరోగ్యానికి మంచి ప్రయోజనాన్ని చేకూరుస్తుంటుంది. నిపుణులు అభిప్రాయం ప్రకారం బీరు తాగడం వల్ల ఐదు అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. బీరును మితంగా తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ఎక్కువగా ఇష్టపడే పానీయాల్లో బీరు కూడా ఒకటి. వేసవి కాలంలో అయితే బీరు వినియోగం తారస్థాయికి చేరుకోవడమే కాదు, అమ్మకాలు ఊహించని సంఖ్యలో ఉంటాయి. బీర్ను మితంగా తీసుకోవడం వల్ల గుండె జబ్బులు, జీర్ణక్రియ మెరుగుపడటం వంటి ప్రయోజనాలున్నాయి. ఒకటి, మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. బీరును తక్కువ మొత్తంలో తీసుకోవడం వల్ల ఒత్తిడి తగ్గడంతో పాటు ఆందోళనను తగ్గిస్తుంది. మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచడమే కాకుండా మెరుగైన ఆరోగ్య స్థితికి దోహదపడుతుంది. అయితే బీరును ఎక్కువగా తీసుకోవడం వల్ల మానసిక ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు తలెత్తుతాయి. కేవలం ఒక గ్లాసు బీరు తీసుకుంటేనే ఆరోగ్య ప్రయోజనాలన్నీ అందుతాయి. బీరును ఎక్కువగా తాగితే హై బీపీ, ఊబకాయం, లివర్ సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. రెండు, ఎముకల ఆరోగ్యానికి మంచిది. ఎముకల ఆరోగ్యానికి బీర్ మంచిది. బీర్ అనేది డైటరీ సిలికాన్ మూలం. ఎముకల ఆరోగ్యానికి ముఖ్యమైన ఖనిజం. మితంగా బీర్ తాగడం వల్ల ఎముకల సాంద్రత పెరగడంతో పాటు ఎముకలు పలచబడటాన్ని నిరోధిస్తుంది. ఆస్టియోపోరోసిస్ వంటి వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించవచ్చని పలు అధ్యయనాలు సూచిస్తున్నాయి. మూడు, గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. తక్కువ మొత్తంలో బీరు వినియోగం వల్ల గుండె జబ్బుల ప్రమాదం తగ్గుతుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు, ముఖ్యంగా ఫ్లేవనాయిడ్స్, ఫినోలిక్ యాసిడ్లు ఉండటంతో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలను కలిగి ఉన్నాయని తేలింది. నాలుగు, డయాబెటిస్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. మితంగా తీసుకోవడం వల్ల మధుమేహం వచ్చే ప్రమాదం తగ్గుతుంది. ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరుస్తుందని పలు అధ్యయనాల్లో తేలింది. డయాబెటీస్ కేర్ జర్నల్లో ప్రచురించిన ఒక అధ్యయనం ప్రకారం మితమైన బీర్ వినియోగం మధ్య వయస్కులు, వృద్ధుల్లో టైప్ రెండు డయాబెటిస్ వచ్చే ప్రమాదాన్ని నివారిస్తుంది. ఐదు, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. బీర్లో ఉండే కరిగే ఫైబర్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు జీర్ణక్రియకు దోహదపడతాయి. దీంతో పాటు బీర్లో చేదుగా ఉండే ఆమ్లాలుంటాయి. ఇవి జీర్ణ ఎంజైమ్ల ఉత్పత్తిని ప్రేరేపించి ఆహారం జీర్ణం అవడాన్ని మెరుగుపరుస్తాయి.
నేను ఆరోగ్యానికి సంబంధించిన వీడియోస్ చేస్తుంటాను. Please subscribe my channel, like, share, comment. Thank you for watching.